Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
డీకాయిన్ స్వాపింగ్ అంటే బీసీటీతో కొనుక్కోవడం, అంటే బీసీటీ కరెన్సీ అది. అంటే అలా చూడండి, 1 రూపీ దాని విలువ. కాబట్టి బీసీటీ కరెన్సీతో కొనుక్కోవడం అన్నమాట. అది ఒక రకంగాన మనకు అర్థం అవడానికి చెప్తున్నాను ఈ మాట. సో స్వాప్ చేసుకోవడం అంటే మీ దగ్గర ఉన్న బీసీటీ నాకు ఇచ్చేయండి, నా దగ్గర ఉన్న డీ కాయిన్ మీకు ఇస్తాను. అంటే ఒక వస్తువు లాంటిదే, ఇది మీరు ఇచ్చేస్తే అది నేను మీకు ఇస్తానండి, అది దాన్ని స్వాప్ అంటారు. ఆ స్వాప్ ఆప్షన్ కూడా ఇస్తున్నాను. అంటే మీ దగ్గరున్న బీసీటీతో డీ కాయిన్స్ కొనేసుకోవచ్చు. లేదు బీసీటీతో కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్మవచ్చు, వాళ్ళకి మీరు కాయిన్స్ అమ్ముకొని ఆ క్యాష్ తీసుకోవచ్చు. అయితే మరి ఇది ఎలాగా ఏంటి అనేది నేను ఆ మీటింగ్లో, ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో చెప్తాను. విలువైన విషయాలు ఆ రోజు మాట్లాడుకుందాం. కాబట్టి మీరు మధ్య చేసుకున్న వెంటనే చేసుకోండి. అది మెయిల్తో కానీ, నేను ఇచ్చేస్తున్న ఫస్ట్ నుంచి ఇస్తున్న ఫోన్ నెంబర్తో కానీ ఓటీపీ వస్తుంది, మీరు చేసుకోవచ్చు అది. అలాగే కాయిన్స్ అన్నీ క్యూలైఫ్లో పంపించడానికి నేను ఇంకా సులభతరం చేయబోతున్నాను, మీరు తీసుకెళ్ళిపోవచ్చు. అలాగే అనేక రకాలుగా ఈ కాయిన్స్ అన్నీ సెప్టెంబర్లో కిబోలో ఉండకుండా అందరూ పంపించుకునే వీలు వెసులుబాటు కల్పిస్తాను. అందరూ పట్టుకెళ్ళిపోండి. ఇంతకుముందు చెప్పాను నేను, పట్టుకెళ్ళి మీరు అమ్ముకోవచ్చు, యూటిలిటీలు వాడుకోవచ్చు, లేదా BCT కాయిన్స్తో D coin కొనుక్కోవచ్చు. అయితే అది ఇప్పుడు కొనుక్కుంటే ఎలాగా, 1,00,000 రూపాయలకి వెళ్ళిన తర్వాత కొనుక్కుంటే ఎలాగా, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను చెప్తాను. ఆ తదుపరి జూమ్లో మిగతా సభ్యులందరికీ, మన కుటుంబ సభ్యులందరికీ మళ్ళీ తెలియజేస్తాను. అలాగే రేపు ఈవినింగ్ 8:30కి మనం జూమ్ చేస్తున్నాం. ఆ జూమ్లోకి వస్తే వీటి మీద కొంచెం క్లుప్తంగా మనం మాట్లాడదాం, మ్యాక్సిమం అన్నీ మాట్లాడదాం. ఇప్పుడు వస్తున్న మీ స్క్రాచ్ కార్డ్స్లో వస్తున్న క్యాష్కి అంతకు మించి మీకు మళ్ళీ వచ్చేటట్టుగా దాన్ని డిజైన్ చేస్తున్నాను. ఇంకా అనేక రకాలుగా ఉన్న వాటిలోనే అత్యధిక బెనిఫిట్స్ ఇచ్చేలాగాను నేను అవన్నీ మీకు అన్ని మీటింగ్లో చెప్తాను. నేను ట్రైనింగ్లో చెప్తాను తప్పకుండా. ఇప్పుడు చాలామంది చాలా హార్డ్గా వర్క్ చేస్తున్నారు, చక్కగా చేయండి. నేను గతంలో ఇచ్చిన మాటలన్నీ ఉండిపోయాయి, చెప్తారు కానీ చెయ్యరు అనేటువంటి ఒక సందేహం మీలో ఉన్నది కొంతమందిలో. ఎస్, అప్పుడు నేను చెప్పాను, చేయడానికి వీలు పడక ఆగిపోయాను. ఆ తర్వాత అంతకు మించి శక్తిని కూడగొట్టుకొని ప్లాన్స్ రెడీ చేసుకొని ఇప్పుడు వచ్చాను. అంటే ఒక అడుగు వెనక్కి తగ్గితే నెక్స్ట్ వేయబోయే అడుగు బలంగా వేయాలని మాత్రమే తగ్గాను. కానీ ఇచ్చిన ప్రతి మాటకి విలువనిచ్చి ప్రతి మాటని పూర్తి చేసి అంతకు మించి అంతకు మించి దాన్ని విలువగా తీసుకొచ్చి మీకు అందించబోతున్నాను. ప్రతి మాట ప్రతి దానికి కంప్లీట్ చేసిస్తాను. ఇప్పుడు చేస్తున్నాను ఏదో మీకు తెలుసు, మనం పని చేస్తున్నాం అందరినీ. గతంలో చూసిన మీ డాడీ కంటే, ఈ మధ్యకాలంలో చూసిన మీ డాడీ కంటే, ఇక మీద చూడబోయే మీ డాడీ తాలూకు వర్క్ని మీరు మనసారా నన్ను ఆశీర్వదించి దీవించి ముందుకు సాగేలాగా మీ మన్ననలు, మీ ఆశీర్వాదము, మీ ప్రేమలు నాకు పొందేలా, తిరిగి నేను కోల్పోయిన మీ అభిమానాల్ని దగ్గరికి చేర్చుకునేలాగా కష్టపడుతున్నాను. ఇంకా మీరు ఊహించినంత బలంగా కష్టపడి మీరు ఊహించినంత గొప్పగా మీ ఆ క్రిప్టో విలువల్ని పెంచి మీ చేతిలో పెడతాను.
మళ్ళీ మా డాడీకి మరొకరు సమానం కాదు. మా డాడీతో ఇచ్చిన మాట ఎలా తెచ్చాడో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇంతవరకు రాలేదని మీ చేత అనిపించుకోవడమే నా లక్ష్యం. ఎందుకంటే పిల్లల ఆనందాన్ని చూడడంలో ఉన్న మజా ఏంటో నాకు తెలుసు. అన్ఫార్చునేట్లీ నేను మిస్ అయినా మీ ద్వారా పొందుతున్నాను. నిఖార్సుగా నిజాయితీగా ఉండి పనిచేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఒకటే చెప్తున్నాను, ఒకటే కోరుకుంటున్నాను, చెప్పడం కాదు. మన సంస్థ, మన సంస్థలో ఉన్న కుటుంబ సభ్యుల కోసం మాత్రమే పనిచేసే వాళ్ళకి పట్టం కట్టడమే నా ప్రధాన లక్ష్యం. లైవ్ డాడీస్, రేపు జూమ్లో మళ్ళీ మాట్లాడదాం. ఇంకేమున్నా ఒక్కోటి అయిపోతాయి, దాని గురించి ఇంకా మీకు డౌట్ అవసరం లేదు. ఇప్పుడు ఎంతమంది ఇండియా ట్రైనింగ్ మీటింగ్కి, ట్రైనింగ్ ప్రోగ్రామ్కి విన్ అయ్యారో త్వరలో మీకు లిస్ట్ ఇస్తాను. చాలా చక్కగా చేశారు. కుమ్మేద్దాం, కుక్కు కుమ్మేద్దాం.
సో ఫ్రెండ్స్, ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q LIFE business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే క్యూ లైఫ్ రిజిస్టర్ కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video one and all. Please subscribe my channel once again. Thank you very much.